Hello friends, this is Balu. You are watching Balu Tech Tips YouTube channel. Friends, చాలా మంది ఉపాధి హామీ కూలి పనులకు వెళ్తుంటారు కదా. అయితే వీటికి సంబంధించి ఎవరికి ఎంత డబ్బులు పడ్డాయి అనేది మీరు ఆన్లైన్లో ఈజీగా మీ మొబైల్లో కానీ కంప్యూటర్లో కానీ చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దామా? దానికోసం మీరు మీ మొబైల్లో కానీ కంప్యూటర్లో కానీ ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేయండి. నేనైతే కంప్యూటర్లో చెప్తే క్లియర్గా ఉంటుందని కంప్యూటర్లో చెప్తున్నా. మొబైల్లో కూడా సేమ్ ప్రాసెస్సే. మీరు ఏదైనా ఒక బ్రౌజర్ ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్లో ఎన్ఆర్ఈజిఏ అని టైప్ చేసి సెర్చ్ చేయండి, ఎన్ఆర్ఈజిఏ. అప్పుడు మీకు సెర్చ్ రిజల్ట్స్లో ఒక వెబ్సైట్ కనిపిస్తుంది, N R E G A dot N I C dot in అని. దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు వెబ్సైట్ తాలూకా ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు కొంచెం కిందకు స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు స్టేట్స్ తాలూకా స్టాటిస్టిక్స్ అనేవి మీకు ఇక్కడ కనిపిస్తాయి. చూడండి, కొంచెము స్క్రోల్ చేసి మీకు చూపిస్తున్నా. ఇక్కడ చూడండి, స్టేట్స్ స్టాటిస్టిక్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ సెలెక్ట్ స్టేట్ వద్ద మీరు క్లిక్ చేస్తే స్టేట్స్ అన్ని కనిపిస్తాయి. మీది ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ క్లిక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ అనేది నేను సెలెక్ట్ చేసా. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన డేటా అనేది ఇక్కడ కనిపిస్తుంది. మీరు కొంచెం కిందకు స్క్రోల్ చేస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని ఉంది కదా, దాని ఎదురుగా యారో మార్క్ ఉంటుంది. దానిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, మీకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి లెఫ్ట్ సైడ్ డిస్ట్రిక్ట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఈ డిస్ట్రిక్ట్స్లో మీకు ఏ డిస్ట్రిక్ట్ అయితే ఆ డిస్ట్రిక్ట్ అయితే సెలెక్ట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, నేను పార్వతీపురం మన్యం డిస్ట్రిక్ట్ అయితే సెలెక్ట్ చేస్తున్నా. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ మీకు బ్లాక్ అని వస్తుంది. లెఫ్ట్ సైడ్ ఆప్షన్స్ ఉంటాయి. అందులో మీ మండలము ఏదైతే ఆ మండలాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక వీరఘట్టం మండలాన్ని సెలెక్ట్ చేస్తున్నా. సెలెక్ట్ చేస్తే ఇక్కడ ఈ మండలానికి సంబంధించి పంచాయతీ లిస్ట్ కూడా మీకు ఇక్కడ వస్తుంది. చూడండి, లెఫ్ట్ సైడే వస్తున్నాయి ఆప్షన్స్ అన్ని, అవి గమనించండి. ఇక్కడ మీకు పంచాయతీలో అన్నీ వస్తాయి. ఇక్కడ మీ పంచాయతీ ఏదైతే ఆ పంచాయతీ అయితే సెలెక్ట్ చేయండి. ఇక్కడ చూడండి, నేను ఒక పంచాయతీ సెలెక్ట్ చేసా. ఆ పంచాయతీకి సంబంధించి ఇక్కడ మీకు ఈ డేటా అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ఇందులో చూడండి, ఇక్కడ మీకు హెడ్ వైజ్ కొన్ని ఆప్షన్స్ అనేవి ఇచ్చారు. ఇక్కడ మీరు స్క్రోల్ చేస్తే చూడండి, ఆర్ త్రీ వర్క్ అని ఉండి అందులో చూడండి consolidate report of payment to worker అని ఉంటుంది. చూడండి, క్లియర్గా గమనించండి, ఇక్కడ ఉంటుంది. దీనిపైన అయితే మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. దీనిపైన క్లిక్ చేస్తే మీ పంచాయతీకి సంబంధించి మొత్తం ఎన్ని వర్క్స్ అయ్యాయి, ఎక్కడ ఏంటి, ఎంత అమౌంట్ అనేది ఇక్కడ మీకు క్లియర్ కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ panchayat, job card number, applicant name, next ఆ వర్క్ నేము కనిపించి ఎన్ని రోజులు వర్క్ చేశారు, ఆ వర్క్ నెక్స్ట్ ఎంత అమౌంట్ శాంక్షన్ అయింది అనేది ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, ఫస్ట్ ఇక్కడ ఒక ఒక పర్సన్ సంబంధించి thirty seven days nine thousand twenty two rupees. అలాగే ఇక్కడ చూడండి, ఈ పర్సన్ సంబంధించి ఇలాగా అంటే చేసిన వర్క్ అంతా అక్కడ కనిపిస్తుంది. లాస్ట్లో మొత్తం ఎంత అనేది అక్కడ చూపిస్తుంది. ఇలా మీరు లాస్ట్ వరకు స్క్రోల్ చేస్తే లాస్ట్లో మీ పంచాయతీ మొత్తం ఎంత అమౌంట్ శాంక్షన్ అయింది, ఎన్ని రోజులు వర్క్ చేశారు అది అనేది అక్కడ క్లియర్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, పర్సన్ వైజ్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే ఫైండ్ పేజ్ మీద క్లిక్ చేసి జాబ్ కార్డ్ నేమ్ కానీ లేకపోతే పర్సన్ నేమ్ కానీ ఎంటర్ చేసి ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. Okay friends, thank you for watching.